Hey guys, welcome to my YouTube channel M I Yuva Shanvi. ఇవాల్టి వీడియోలో నేను మీషో నుంచి బ్లౌజెస్ తీసుకున్నానని చెప్పాను కదా, అవి ఇప్పుడు రివ్యూ చేసి చూపిస్తాను. మొన్న త్రీ బ్లౌజెస్ చూపించాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చి ఉంటాను, వెళ్ళి చూడండి. అది మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది, అందుకు ఇప్పుడు ఇంకొక టూ తెప్పించాను. అవి ఎలా ఉన్నాయో మీతో చూపిస్తాను. మీకు మొన్న వీడియో చూడకపోతే ఆ video link plus ఇప్పుడు నేను చూపించే బ్లౌజెస్ లింక్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను, వెళ్ళి చూసేయండి, ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చితే మీరు పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజెస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. నేను తీసుకున్న బ్లౌజ్ అయితే ఈసారి బ్లాక్ తీసుకున్నాను. ఇది బ్లాక్ బ్లౌజ్ చూసారా. ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చింది. ఇలా వర్క్ వచ్చింది ఫ్రంట్ సైడ్. ఇది మొత్తం ఫ్రంట్. ఇక్కడ ఇక్కడ వర్క్ అయితే వచ్చింది. ఈ పక్క పళ్ళు వేసుకుంటాం కదా, సో ఈ పక్క కొంచెం డిజైన్ ఇచ్చారు రైట్ సైడ్. ఇక్కడ రైట్ సైడ్ అయితే డిజైన్ ఇచ్చారు. చేతులకు కూడా ఇలా డిజైన్ ఇచ్చారు మొత్తం చూసారా. ఇలా చేతికి అంతా డిజైన్ వస్తుంది. టూ హ్యాండ్స్కి వస్తుంది డిజైన్. ఇవైతే ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి. రెడ్ కలర్తో ఇలా పైపింగ్ ఇచ్చారు, రెడ్ కలర్ పైపింగ్ ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం ఓవరాల్గా రెడ్ కలర్తో పైపింగ్ ఇచ్చారు చూసారు కదా. ఇలా ఇలా ఫ్రంట్ కూడా ఇచ్చారు. ఇవి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది కూడా కాటన్ బ్లౌజే, కాటన్ క్లాతే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. వర్క్ కూడా చాలా డీటెయిలింగ్గా ఇచ్చాడు. చూసారా ఎంత బాగుందో. మల్టీ కలర్తో అయితే వర్క్ వచ్చింది. ఈ బ్లౌజ్ ఏ శారీ మీదకైనా కూడా సెట్ అవుతుంది, ఎందుకంటే అన్ని కలర్స్ వర్క్ ఇచ్చారు, అన్ని కలర్స్తో వర్క్ ఇచ్చారు కాబట్టి ఏ కలర్ బ్లౌజ్ ఏ కలర్ శారీ వేసుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుంది. చూసారు కదా, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది దీనికి రేటింగ్ అయితే నేను ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ అయితే ఇస్తాను. చాలా బాగుంది బ్లౌజ్. ఇది కూడా ఫ్రంట్ హుక్స్ ఫ్రంట్ ఓపెనే ఇచ్చారు. ఇది కూడా ఫ్రంట్ ఓపెనే ఇచ్చారండి. తర్వాత ఇలా వెనక పక్క ఇలా డిజైన్ ఇచ్చారు. ఇలా వెనకైతే ఇలా డిజైన్ ఇచ్చారు, ఇలా డిజైన్ ఇచ్చారు. చాలా బాగుంది బ్లౌజ్ అయితే. దీని ప్రైస్ కోడ్ ఇలా కింద ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉంటాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇది ఫస్ట్ బ్లౌజ్. ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. ఇదైతే ఇంకొక బ్లౌజ్. ఇదైతే నేను హాఫ్ వైట్లో తీసుకున్నాను. ప్యూర్ వైట్ ఏం కాదు, హాఫ్ వైట్ ఇది. ఇది చాలా బాగా వచ్చింది. క్లాత్ కానీ డిజైన్ కానీ వర్క్ కానీ చాలా బాగా వచ్చింది. ఇది ఇంకొక బ్లౌజ్. ఇది ఫ్రంట్. ఇది కూడా రెడ్ కలర్తోనే పైపింగ్ ఇచ్చారు చూసారా. ఇది ఇది కూడా ఫ్రంట్ ఓపెనే. ఇలా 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 ముందర డిజైన్ ఇట్లా పైపింగ్ ఇచ్చేసి ఇది కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. హ్యాండ్స్కి అయితే ఏం వర్క్ రాదు, ప్లెయిన్ వచ్చింది hands. Three by fourth hands ఇవి, ఎల్బో హ్యాండ్స్ ఇవి.
వెనక పక్క ఇలా డిజైన్ ఇచ్చారు. చూసారు కదా ఎంత బాగుందో, జస్ట్ సింపుల్గా చాలా బాగుంటుంది. వర్క్ అయితే చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు, చాలా బాగా వచ్చింది. ఫ్లోరల్ ప్రింట్తో అయితే వచ్చింది వర్క్. అది కూడా బ్లాక్, ఇది కూడా ఫ్లోరల్ ప్రింటే, ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్ ప్రింటే. చూసారా, ఇది కూడా ఫ్లోరలే. బాగుంటుంది, చాలా బాగుంటుంది. వెనక మాత్రమే ఉందండి డిజైన్, ముందరైతే ఏమీ లేదు. మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి ఎల్బో హ్యాండ్స్కి రెడ్ పైపింగ్ ఇచ్చారు. రెడ్ పైపింగ్ ఇచ్చేసి ఓవరాల్గా why work వచ్చేసి వెనక పక్క ఇచ్చారు. ఓన్లీ బ్యాక్ సైడే ఉంది వర్క్, ఫ్రంట్ అయితే ఏం లేదు. ఇదైతే ఫ్రంట్ ఓపెనే, ఇలా ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ చాలా బాగుంది. చూసారు కదా వర్క్ ఎంత డీటెయిలింగ్గా ఇచ్చారో, చాలా అంటే చాలా బాగుంది. మీకు క్లోజప్లో చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మల్టీ కలర్తోనే వచ్చింది వర్క్. ఇది కూడా ఏ శారీ మీదకైనా కూడా బాగా సెట్ అవుతుంది. చూసారు కదా వర్క్ అయితే చాలా డీటెయిలింగ్గా ఇచ్చారు. దీని ప్రైస్ కోడ్ ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉంటాను, ఒకసారి చెక్ చేయండి. ఇది కూడా ఎల్బో హ్యాండ్సే. ఇది కూడా కాటన్ వచ్చిందండి. ఇది వైట్ అయితే కాదు బ్లౌజ్, హాఫ్ వైట్ బ్లౌజ్ అయితే వచ్చింది. హాఫ్ వైట్ మల్టీ కలర్తో వర్క్ అయితే ఇచ్చారు. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. చూసారు కదా వర్క్ కూడా బాగా నీట్గా ఇచ్చారు. ఇది నా సెకండ్ బ్లౌజ్. ఈ రెండు బ్లౌజెస్ అయితే తీసుకున్నాను. కింద డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేసి ఉంటాను చూడండి. లాస్ట్ టైం నేను త్రీ బ్లౌజెస్ అయితే చూపించాను. ఆ వాటి video link కూడా మీరు చూడ చూడకపోతే కింద లింక్ ఇచ్చి ఉంటాను, ఆ వీడియో కూడా చూసేయండి. దానికైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీకు ఇంకా ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే చెప్పండి, చేసి చూపిస్తాను. ఈ రెండు బ్లౌజెస్ ఎలా ఉన్నా ఈ రెండు బ్లౌజెస్ ఎలా ఉన్నాయో కూడా చెప్పడం మర్చిపోకండి. చాలా బాగున్నాయి రెండు బ్లౌజెస్, ప్యూర్ కాటన్ వచ్చాయి ఇవి. ఇదైతే చాలా బాగుంది. ఇది ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇస్తాను నేను రేటింగ్ దీనికి. Five five out of five ఇస్తాను. చాలా బాగుంది వర్క్ కానీ క్లాత్ కానీ చాలా బాగా ఇచ్చాడు. చూసారు కదా చాలా బాగుంది. ఈ ఈ బ్లౌజ్ అయితే మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా కొనే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ బ్లౌజ్ తీసుకోండి, చాలా బాగుంది. మీకు ఆల్టర్ కూడా చాలా ఇచ్చాడు. చూసారు కదా ఆల్టర్ ఇంతుంది, ఆల్టర్ ఇంతుంది, పర్వాలేదు చేసుకోవచ్చు. దీనికి ఆల్టర్ ఎంత ఉందో చూద్దాం. దీనికి కూడా ఆల్టరేషన్ ఇంత ఇచ్చాడు. చూసారు కదా వన్ ఇంచ్ ఆల్టర్తో ఇచ్చాడు, బాగా మంచిగా ఇచ్చాడు ఆల్టరేషన్ కూడా. మీకు ఏమైనా టైట్ కానీ లూజ్ కానీ ఉంటే నీట్గా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేకుండా. హ్యాండ్స్ కూడా ఎంత నీట్గా వర్క్ ఇచ్చారో చూడండి, చాలా బాగుంది వర్క్ అయితే, చాలా నీట్గా ఉంది. ఈ బ్లౌజ్ మనం బయట వర్క్ చేయించుకోవాలంటే minimum to minimum thousand rupees work అయితే అవుతుంది. ఇప్పుడు మనం మీషోలో ఇవి స్టిచ్ చేసి ప్లస్ వర్క్ వేసి ఇస్తున్నారు. ఈ ప్రైస్కి చాలా మంచి వర్త్ ఇది బ్లౌజ్. ప్రైస్కి అయితే చాలా వర్త్ బ్లౌజ్. మీరు ఇదే బ్లౌజ్ బయట స్టిచ్ ఇదే వర్క్ వేయించుకొని బయట కుట్టించుకోవాలంటే minimum to minimum thousand to fifteen fifteen hundred rupees అయితే అవుతుంది. ఇక్కడ ఇంత తక్కువకి వస్తున్నాయంటే చాలా బెటర్ కదా.
చూడండి, చాలా బాగుంది వర్క్ అయితే. ఈ రెండు బ్లౌజెస్ వర్క్ అయితే చాలా బాగా ఇచ్చాడు. మీకు ఈ బ్లౌజెస్ లింక్స్ ప్లస్ కోడ్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ముందు వీడియో నేను ఇంకా త్రీ బ్లౌజెస్ చేస్తున్నాను, ఆ వీడియో ఇంకా చూడకపోతే చూసేయండి. ఆ video link కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను, ఆ వీడియో వెళ్ళి చెక్ చేసేయండి. ఆ వీడియో మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. ఎవరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చేసి చూసారో వాళ్ళకు కూడా చాలా thank you అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకా ముందుకెళ్ళి నాకు సపోర్టివ్గా అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా రివ్యూస్ కావాలంటే చెప్తే అవి కూడా చేసి చూపిస్తాను నేను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది యాక్టివేట్ చేసుకోండి. కింద ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది, అది ప్రెస్ చేశారంటే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. That's it for the video guys. If you like the video, please do like, share and subscribe to our channel M I Yuva Shanvi. See you all in another video. Until then, take care and bye bye.